రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మినీ మహానాడులో భాగంగా అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో అనంతపురం నగరం కమ్మ భవన్లో జరుగుతున్న మినీ మహానాడు కార్యక్రమానికి వేలాది మంది నాయకులు, అభిమానులు, కార్యకర్తలు హాజరై మినీ మహానాడు విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా మినీ మహానాడులో పాల్గొన్న తెలుగుదేశం సీనియర్ నాయకులు నలబోలు మధురాయల్ మాట్లాడుతూ అర్బన్ ఎమ్మెల్యే వెంకటేశ్వర ప్రసాద్ ఆధ్వర్యంలో వేలాది మందితో మినీ మహానాడు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఎమ్మెల్యే, ఎంపీ తనకు రెండు కళ్లుగా భావిస్తున్నారని అన్నారు. ఇద్దరూ కలిసి అనంతపురం నగరాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్నారని అన్నారు. మా డివిజన్లో ఏదైనా సమస్య వస్తే ప్రతి ఒక్క సమస్యను దగ్గరుండి ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్తో కొట్లాడి చేయించుకున్నాను అని అన్నారు. తాను ఇంట్లో పెళ్ళాంతో కొట్లాడింది తక్కువ, ప్రజా సమస్యల కోసం ఎమ్మెల్యేతో కొట్లాడింది ఎక్కువ అని అన్నారు. ఇలాంటి ఎమ్మెల్యే, ఎంపీ దొరకడం మన అదృష్టమని అన్నారు నలబోలు రాయల్ మధు.
వేదికని అలంకరించిన పెద్దలకు, కింద కూర్చోబడి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, నందమూరి అభిమానులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నాయక అభినందనలు. ఈరోజు అన్నకు ఎమ్మెల్యే గారు, అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా అనంతపురం పార్లమెంట్ ఎంపీ గారు రెండు కన్నుల ఇద్దరు ఎవరికి వారు అభివృద్ధి వైపు దూసుకెళ్తున్నారు, పోటీ పడుతున్నారు. ఇది మాకు గర్వకారణము. గతంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసు ఉండేదే కాదు. ఎవరు ఎమ్మెల్యే అయితే ఎవరు ఎంపీ అయితే అక్కడ పోయి మాట్లాడుకోవాలి మనము. కానీ మనకు ఎమ్మెల్యే గారు నాయుడు గారు రావద్దండి, ఎంపీ గారు నాయుడు గారు రావద్దండి. పార్టీ ఆఫీస్ ఉంది, అక్కడ మీకు అన్ని అందరూ ఉంటారు, మాకు అందుబాటులో పిఏలు, తర్వాత స్టాఫ్ ఉంటారు. మేము లేకపోయినా చెప్తూ ప్రతి ఒక్కరికి వాటర్ బాటిల్తో పాటు టీలు కాఫీలు ఇస్తూ వారి సమస్యలు అంటున్నారు. నేను ఇలాంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎప్పుడూ చూడలేదు నేను. అంతేకాకుండా పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్కరికి న్యాయం చేశారు. స్టోర్ల విషయంలో అయితేనేమి ప్రతి విషయంలోనూ న్యాయం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు. ఇప్పుడు యూనిట్, క్లస్టరు, బూత్, అదేవిధంగా పట్టణ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ చాలా ఉన్నాయి. వాటిలో పార్టీకి పనిచేసి జైలు పోయిన వారు ఉన్నారు, కేసు పెట్టుకున్నారు, చాలా ఇబ్బంది పెట్టుకున్నారు. వాళ్ళందరికీ న్యాయం చేయాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాము. అన్న, ఎలక్షన్లప్పుడు పందాలు వేసిన వాళ్ళు, ఎలక్షన్లప్పుడు నీకు పనిచేయని వాళ్ళు ఈరోజు పార్టీకి వచ్చారు, బర్త్డేకి వచ్చి జాయిన్ అయ్యారు. నేను అన్నకు అడిగాను, ఏమైనా అంటే అందరూ కావాలి, ఈరోజు నేను ఉన్నా లేకపోయినా పార్టీ బలిష్టంగా ఉంటే బలంగా ఉండాలి, నాకు పార్టీనే ముఖ్యము, పార్టీనే నాకు దేవాలయం అని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా నచ్చ చెప్పాడు. అంతేకాకుండా నేను నా భార్యతో కొట్లాడే తక్కువ, నేను ఎమ్మెల్యేతో కొట్లాడేది ఎక్కువ. ఎన్నిసార్లు కొట్టన్నా కూడా ఫోన్లే మన నా ఫోన్లే అంటాడు, కానీ కోపించుకోడు, ఎవరు కూడా ఇబ్బంది పెట్టాడు. కాబట్టి ఇలాంటి మన ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు మనకు దొరకడము అదృష్టము. మీ సమస్యలు ఏమైనా ఉన్నా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కొట్లాడి పని చేసుకుంటారు ఆశిస్తున్నా.